వీడియో కొడతామంటే అసలు ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు, ఎవరితో మాట్లాడదామన్నా కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు. బాయ్ నైట్ నిద్ర రావట్లా, స్టమక్ పెయిన్లు అవుతున్నాయి, బాడీ అంతా ఏదేదో అవుతుంది. నైట్ బెడ్ మీద పడుకున్నా కూడా ఎవరో గుచ్చినట్లు అవుతుంది నైట్ అంతా.
ఎందుకురా పిచ్చేసి హాస్పిటల్కి పంపా. మాట్లాడు.
నా ముందర కళ్ళ ముందర ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ లేచి చూస్తే ఎవరు లేరు.
ఏం మాట్లాడుతున్నావురా?
బాయ్ చేతబడి చేసినట్టు అనిపిస్తుంది బాయ్ నా బాడీకి అంతా.
ఏంది?
టైం కూడా తక్కువేం కాదు, ఎక్కువ అయింది.
అజ్జో ఒకసారి లేవా చూడు, ఏదో మాట్లాడుతుంది చేతపడి ఈత కూడా అని.
ఈ టైంకి స్టార్ట్ అవుద్ది నాకు, ఎవరెవరో గుచ్చుతున్నట్టు లేపినట్టు అనిపిస్తుంటది.
రే లడ్డు, ఏ లడ్డు ఏమైతుందిరా?
ఏ బాయ్ ఏమైతుంది? అన్న ఏందన్న ఏమేమి పడుతున్నాయి కింద జోబులో నుంచి?
అది ఏమైతుందిరా?
అన్నా ఎవరెవరో గుచ్చుతున్నట్టుందన్నా, లేపుతున్నారు, కొడుతున్నారు నన్ను ఎవరెవరో.
దిగులు గుబులు ఒళ్ళంతా సెగలు, గుండెల్లో భయం ఉంది ఉని వచ్చాడు.
ఆగి ఆయనకి ఏమవుతుందంటే నీ ఒక్క దిక్కు ఏడుస్తున్నావు.
దానికి నన్ను నువ్వు పట్టించొద్దు.
Hey guys, welcome back to our channel just Laddu. So ఎన్ని రోజుల నుంచి వీడియో ఎందుకు కొట్టలేదంటే చెప్పలేకపోతున్నా, మీకు కూడా చెప్పలేకపోతున్నా, విల్లాలో అన్న వాళ్ళకు కూడా చెప్పలేకపోతున్నా. ఏమవుతుందో తెలీదు, ఏదో బాడీ ఎవరో చేతబడి చేసినట్టు అనిపిస్తుంది, ఎవరో గుచ్చినట్టు అనిపిస్తుంది. నైట్ నిద్రపోదామంటే అసలు నిద్ర లేదు. చూడండి మీరే కళ్ళు చూడండి, బాడీ అసలు నాకు నేనే చూసుకోలేకపోతున్నా. బాడీ అసలు ఏమవుతుందో కూడా అర్థమవుతలే. వీడియో కొడతామంటే అసలు ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు, ఎవరితో మాట్లాడదామన్నా కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు. అంటే స్టమక్ పెయిన్ ఏదేదో అవుతుంది బాడీ అంతా, ఎవరో గుచ్చినట్లు. పడుకొని ఉంటే గుచ్చుతారు, దండం లేసులు ఎవరున్నారు నా మీద, ఎక్కడెక్కడో చూస్తుంటే ఎవరెవరో కనిపిస్తున్నారు. సో ఇప్పుడు ఏమైతే అదైంది అన్నది వాళ్ళకి చెప్దాము, ఏమో చెప్పి చూద్దాం అనుకుంటున్నా. సో ఏమనుకుంటున్నారో కూడా తెలీదు, చూద్దాం, చెప్పి చూద్దాం ఏమైతే అదేంది. ఇంకా అన్నకైతే చెప్పేస్తాను, వాళ్ళైతే అయితలేదు. సరే దాన్ని అయితే ఎవరు చెప్పాలి అర్థం కాదు. బాయ్ రావా ఎట్రా
ఏమైంది బాయ్, ఎట్లా కొనుక్కుంటున్నావు?
బాయ్ అర్థం కావట్లేదు. అన్న పడుకున్నా ఏం చేస్తుంది?
నువ్వు
నాకు ఒక విషయం చెప్పాలి, నా వల్ల అవ్వట్లేదు.
ఎంత రాత్రి ఏమో చెప్పక నాకు ముందే
దా చెప్దాం దా.
అయ్యయ్యో అయ్యయ్యో.
అవ్వట్లే నా వల్ల. మీకు చెప్తే మళ్ళీ మీరు భయపడితే బాగోదు. అన్నకు చెప్తామని. అన్నా అన్నా నీకు ఒకటి చెప్తా లేకన్నా.
రే నేను బుద్ధ నా ఇంటికి లెగాలరా.
అన్నా ప్లీజ్ అన్నా, ఒక విషయం చెప్తా వినన్నా.
So what's up people, so guys ఈరోజు మంచి ప్లాట్ఫామ్ పేరు అయితే పట్టుకొచ్చాను, దాని పేరే బినోమో. సో గైస్ బినోమో అనేది India's number 1 trading platform. So guys ఇందులో అయితే మనం ట్రేడింగ్ చేసుకుంటూ లాట్స్ ఆఫ్ మనీ అయితే ఏం చేసుకోవచ్చు. So guys the best thing ఏంటంటే మనకి వీళ్ళైతే ఒక డెమో అకౌంట్ ఇస్తారు. ఆ డెమో అకౌంట్ మనం ప్రాక్టీస్ చేసుకొని మనం రియల్ అకౌంట్ మనీ అయితే యాడ్ చేసుకోవచ్చు. సో దీని ద్వారా అయితే ఉంటుంది. సో గైస్ ఇప్పుడు మీ ముంగలే నేను 30 సెకండ్స్ ట్రేడింగ్ అయితే చేస్తాను. చూడండి గైస్ ఏ విధంగా చేస్తాను గైస్. సో గైస్ బినోమో ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో చూసారు గైస్, ఇక్కడైతే మనకి రియల్ అకౌంట్ డెమో రెండు అకౌంట్లు ఉంటాయి. సో ఈ రెండు అకౌంట్లో మనం రియల్ అకౌంట్ చూస్ చేసుకుంటాం. సో ఇక్కడ వచ్చేసి గైస్ మనం అమౌంట్ అయితే ఎంత పెట్టుకోవచ్చు, లైక్ 100 రూపీస్ నుంచి 4,10,000 వరకు పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు నేనైతే ఒక 16,000 అయితే పెడుతున్నాను. 16,000 పెట్టి ఇప్పుడు నేను చూసారు గైస్ 16,000 పెట్టాను. ఇప్పుడు నేను దీని మీద వేస్తాను అంటే గైస్ అప్ మీద అయితే అనుకున్నాను, అప్ మీద అయితే వేసాను గైస్. Let's see guys. చూసారు గైస్ నేను పెట్టిన ట్రేడ్ అప్ మీద పెట్టాను. సో నేను అప్ మీద అయితే గెలిచాను గైస్. యా గైస్ నా అమౌంట్ అయితే వచ్చేసి చూసారుగా క్రేజీగా. సో అంతేకాదు గైస్ ఇక్కడ మనం అయితే డిపాజిట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ డిపాజిట్ ఆప్షన్ చూసినా దీని ద్వారా మనం ఎక్కడైనా డిపాజిట్ చేసుకోవచ్చు. లైక్ యూపీఐ ద్వారా, పేటిఎం ద్వారా ఇక్కడ ఈ విధంగా అయితే మనం డిపాజిట్ అయితే చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, డిపాజిట్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో గైస్ ఇక్కడైతే మనకి విడ్రా ఆప్షన్ ఉంటుంది. సో విడ్రా ఆప్షన్ అయితే ఓపెన్ చేయండి. సో విడ్రా ఆప్షన్ ఓపెన్ చేయగానే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనబడుతుంది. సో ఇక్కడ మనం ఎంత సంపాదించినామో దాన్ని విడ్రా అయితే కొట్టాలి. ఇక్కడ నేను ఒక 10,000 విడ్రా అయితే కొడుతున్నాను. సో ఇక్కడ 10,000 కొట్టేశాను గైస్, 10,000 కొట్టేశాను. సో రిక్వెస్ట్ విడ్రా కొట్టేశాను గైస్. సింపుల్ గైస్. సో ఇంత ఈజీగా అయితే మనకి విడ్రా కూడా అయిపోతుంది. సో చూసారుగా, యా గైస్ విడ్రా కూడా అయిపోయింది. సో గైస్ చూసారుగా మనం ట్రేడింగ్ చేసుకుంటూ మనీ అయితే ఎర్న్ చేసుకున్నాం. అలాగే మన ఫ్రెండ్స్కి రిఫర్ చేసుకుంటూ కూడా మనం మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు గైస్. సో గైస్ మీరైతే ట్రేడింగ్ చేద్దాం అనుకుంటారా? మీరు ట్రేడింగ్ చేసేటప్పుడు నా ప్రోమో కోడ్ యూజ్ చేయండి. సో నా ప్రోమో కోడ్ యూజ్ చేస్తే మీకు లాభం ఏంటంటే మీకు 50% డిస్కౌంట్ అయితే వస్తుంది, అది కూడా ఫస్ట్ డిపాజిట్ మీద గైస్. సో గైస్ ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? సో గైస్ కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో లింక్ పెట్టాను, go and check it out guys.
ఏమైంది?
బాయ్
ఏమైంది చెప్పు కదా బాయ్, చెప్తే అర్థమవుతుంది.
నా వల్ల అవ్వట్లేదు బాయ్.
ఏ దాస నేను చూడు, నా వల్ల అయితే ఏం చేస్తున్నావు, ఏమైతలేదు?
ఏమైంది Laddu?
బాయ్ నైట్ నిద్ర రావట్లా, స్టమక్ పెయిన్లు అవుతున్నాయి, బాడీ అంతా ఏదేదో అవుతుంది. నైట్
ఎందుకురా పిచ్చి హాస్పిటల్కి పంపా.
హాస్పిటల్ పోనా?
బెడ్ మీద పడుకున్నా కూడా ఎవరో గుచ్చినట్లు అవుతుంది నైట్ అంతా.
అది జరిగిపోయింది.
ఏమేమవుతుంది బాయ్ బాడీకి?
ఏమవుతుందంటే
ఎవడో చేతబడి చేసినట్టు ఏదేదో అవుతుంది బాయ్.
సార్ హాస్పిటల్ పంపలు.
హాస్పిటల్ పోయేది కాదు బాయ్, వెళ్ళొచ్చిన కానీ తగ్గట్లేదు. బాడీ నైట్ పడుకో ఉంటే ఎట్లా అనిపిస్తుంది తెలుసా
కాంతనా హాస్పిటల్లో బయటికి పోతారా? నేను మాట్లాడతాడు.
టాబ్లెట్ చేసుకున్నావా?
బాయ్? టాబ్లెట్ తీసుకున్నాం కాదు బాయ్, నైట్ పడుకో ఉంటే గుచ్చినట్టు అనిపిస్తుంది. లెగి చూస్తే ఎవ్వరు ఉండరు నా పక్కన. ఇప్పుడు ఎవరు వీళ్ళని ఎవరినైనా విల్లాలో చూసినా కూడా భయం అవుతుంది
నేనే కాదు నీ పక్కన ఉండేది.
నువ్వు పైకి లేవు, అంతే కూర్చున్నావు
ఏమైతుంది?
బాయ్.
పైకి
అవ్వట్లేదు బాయ్,
ఏం కాదు, ఫస్ట్ హాస్పిటల్ అయితే పంపలేవు మళ్ళీ.
పైకి సార్, ఊరే పైకి.
అరే నువ్వు హాస్పిటల్ పంపలేవు.
అవ్వట్లేదు బాయ్, నా వల్ల అవ్వట్లేదు బాయ్.
ఇది గేమ్ అవుతుంది బాబు.
అన్నకి చెప్దామంటే అన్న కూడా వినట్లేదు బాయ్. నిన్న నైట్ కూడా ఎంత తిరిగినా తెలుసా, స్టమక్ పెయిన్తో ఏదేదో అవుతుంది లోపల.
అరే మా మాట వినరా, నువ్వే
పడుకొని ఉన్నాను ఒక్కని,
కారు ఎవ్వరికి రాదు, వానికి వచ్చి మాట్లాడు.
నా ముందర కళ్ళ ముందర ఎవరు ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ లేచి చూస్తే ఎవరు లేరు. కానీ ఒక్కని పడుకుంటున్నా.
అరే అది నీ బ్రహ్మరా పిచ్చి కుక్క.
భ్రమ కాదు బాయ్, భ్రమ అయితే ఎన్నిసార్లు బాయ్. లేచి చూసినా అవ్వట్లేదు, మళ్ళీ పడుకున్నా. మళ్ళీ బాడీ అంతా గుచ్చుతున్నారు ఎవరెవరు. పక్కన ఎవరన్నా ఉన్నారా అంటే ఎవరు లేరు బాయ్.
అరే రోజు ఒక్కొక్కరం అంటాం కదా, ఎక్కడ అవసరం వచ్చి పిచ్చిలేసి ఏం మాట్లాడుతున్నావురా?
బాయ్ చేతబడి చేసినట్టు అనిపిస్తుంది బాయ్ నా బాడీకి అంతా.
ఏంది?
చేతబడి ఎవరు చేస్తారు బాయ్?
నువ్వే చేపిస్తావు
అరే ఇప్పుడు కూడా అరే ఈ కాలంలో నమ్ముతున్నావు అట్లాంటి?
బాయ్. నీకు తెలుసా, నీకు అట్లా అనిపిస్తుంది అంతే.
బాయ్ నిజంగా బాయ్, నమ్ముతారో లేదో మీరు, నాకు అవ్వట్లేదు బాయ్, ప్రామిస్గా
ఈయన ఇట్లా పడిపోతుండు.
లేవురా, ఏమైతుంది అసలు?
బాయ్ నువ్వు స్టాండ్ నుంచో బాయ్, ఇట్లా నుంచో.
బాయ్. చూస్తున్నావా నువ్వు అసలు నేను ఈ మధ్య ఏమన్నా మాట్లాడుతున్నా? నా వల్ల అవ్వట్లేదు బాయ్.
ఏమైతుందిరా?
నిలబడ్డారు,
ప్లీజ్ బాయ్, మీరన్నా వినండి బాయ్, అన్నకన్నా చెప్పండి బాయ్.
అన్న చెప్పకన్నా, భయం అవుతుంది.
మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అని నాకు భయం అవుతుంది, నాకే భయం అవుతుంది.
ఏమో భయపడుతున్నారా నన్ను మాట్లాడకు.
లడ్డన్నా చెప్పకన్నా, అట్లా భయం అవుతుంది. ముందే రాత్రి 12 అవుతుంది అన్న.
ఇప్పుడు వాళ్ళని చూసినా భయం అవుతుంది నాకు తెలుసా. ఏమేమో అవుతుంది నాకు కళ్ళ అన్న, నాకు అనిపిస్తుంది అన్న, కానీ ఏదేదో అవుతుంది వీళ్ళందరినీ చూస్తుంటే నాకు
అరే మనోళ్ళే కదా వాళ్ళు, ఏం బయట రారా?
టైం చూసేమో అంత అవుతుంది, నువ్వు ఎట్లా
అరే
ఏమైతుంది?
అవుతుంది
ఒకటైతుందిరా రాత్రి, ఏమేం
ఏదేదోలా కనపడుతుంది.
అన్న?
కథలాడుతున్నావా?
అన్న లేదన్నా,
చెప్తే
అన్న కొడుకు టైంలో
ఏ అర్జున లేపండి
నమ్మాలన్నా మీరు.
అన్న లేదన్నా,
ఫస్ట్, ఏదేదో మాట్లాడుతుండు.
నా కళ్ళ ముందర వీళ్ళున్నా కూడా నాకు ఎలా అనిపిస్తుంది తెలుసా,
అన్న అది భయపెట్టిస్తుంటావా నాయన అన్న?
ఏంట్రా ప్లీజ్ రా.
వాళ్ళని చూస్తుంటే ఏదేదో అనిపిస్తుంది అన్న నాకు.
టైం కూడా తక్కువ ఏం కావాలి, ఎక్కువ అయింది.
అన్న లేసి కొడుతున్నాడు.
అజ్జో ఒకసారి లేవా అజ్జో, ఏదేదో మాట్లాడుతుంది చేతపొడి ఈత పొడి అని. అజ్జో
అన్న
ఇవ్వడన్నా పడుకుంటున్నా, ఇంటర్వ్యూలు ఇవ్వాలంటే పొద్దున.
లే,
నా వల్ల అవ్వట్లేదు అన్న.
లేచి కొడతాడు.
ఇప్పుడు కూడా గుచ్చుతున్నట్టుందన్న. నేను ఎవరు చెప్పుకోవాలన్నా? టైం ఎంత అన్న చూడన్న, కరెక్ట్ ఈ టైంకి నాకు స్టార్ట్ అవుద్ది అన్న. టైం చూడు, ఈ టైంకి స్టార్ట్ అవుద్ది నాకు. ఎవరెవరు గుచ్చుతున్నట్టు లేపినట్టు అనిపిస్తుంటది. చెప్పుకోవాలన్నా అన్న పడుకున్నాడు, మీకు చెప్తే మీరు భయపడుతున్నా, నేను ఎవరు చెప్పుకోవాలి
ఏం కాళ్ళకు పిచ్చిలేసిందా?
నేను ఏది కాని టైంలో వచ్చి చేతబడి అంటుండే.
అన్న? ఇప్పుడు కూడా అవ్వట్లేదు అన్న, ఎవరెవరు గుచ్చుతున్నట్టుంది, అర్థం చేసుకోండి అన్న.
అరే నీకు అర్థం కావట్లేదు.
బా
రే లడ్డు, ఏ లడ్డు,
ఏ బాయ్ ఏమైతుంది?
లడ్డు, ఏ ఏమైందిరా లడ్డు? ఏ
అన్నా గుచ్చుతున్నారన్నా ఎవరో.
ఏ పిచ్చి అజ్జు.
లడ్డన్నా, లడ్డన్నా.
అసలు ఏమో ఏమైతుంది? ఏ? అరే, ఏ, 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 అరే, నీకేం ఫిట్స్ వచ్చిందా?
గుచ్చుతున్నారన్నా.
టాబ్లెట్ తీసుకోరా. ఏ, ఏ, లడ్డు.
గుచ్చుతున్నారన్నా.
లడ్డన్నా.
అరే ఒకసారి లేవు. ఏ లడ్డు, అరే ఏమైతుంది చూడు.
అన్నా, ఏమైందన్నా?
ఏమైతుందిరా?
అన్న, ఏంటన్నా, ఏమేమి పడుతున్నాయి కింద జోబులో నుంచి?
రే ఏమైతుందిరా?
చూడన్నా, నువ్వే ముట్టుకొని చూడు. ఈడ గట్టిగా ఉన్నాడు, మొత్తం ఉంది చూడు. చూడు, రెడ్ అయిపోయింది చూడు అంతా. గుచ్చుతున్నారు అన్న ఎవరు, నా వల్ల అవ్వట్లేదు అన్న. చూడన్న, రెడ్డికి ఎందుకు అవుతుంది ఇప్పుడు?
పిచ్చి.
అన్న చూడన్న, ఇదో చూడు.
ఎర్రగా అయింది కదా అరే.
అవ్వట్లేదు అన్న, నా వల్ల.
మీరు భయపడుతున్నారు బాయ్.
బాయ్ చూడు బాయ్, సరే నువ్వు ముట్టుకొని చూడు. ఈడు ఎట్టుంది, ఈడు ఎట్టుంది? అవ్వట్లేదు బాయ్.
బాయ్, ఈడ బొక్కు ఉంది బాయ్, ఏమైతలేదు బాయ్.
లేపండ్రా రే. బయటికి తీసుకోదాం.
అన్న, నిజంగా అన్న అవ్వట్లేదు అన్న.
ఏ అరే ఆగు ఒక నిమిషం, ఆగు.
అన్న, అవ్వట్లేదు అన్న.
అరే నీళ్ళు తీసుకురా. అరే నీళ్ళు తీసుకురా పోరా. నీళ్ళు తాగు. నీళ్ళు తాగు, నీళ్ళు. ఏమైతుందిరా? నీళ్ళు రే, ఆగు ఒక నిమిషం. ఆగు, లడ్డు, ఆగు. ఛీ. ఆగా లడ్డు, ఆగు, నీళ్ళు తాగు.
ఒకసారి ఒకసారి.
ఆగు, ఆ నీళ్ళు. ఏ, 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 ఏమైతుందిరా? రే.
ఏమైతుందన్నా?
నన్ను కొట్టొద్దు.
లడ్డన్నా, మేమే, మేమే, ఇదిగో మేమే. నేను రావను రావను ఇటు నమ్మకం చూడు.
బాయ్, ఏదో అవుతుంది.
అన్నా, ఏమైందన్నా?
ఎందుకే లడ్డు?
ఏడవకన్నా, ఏమైంది చెప్పు.
ఏ, నీళ్ళు తాగరా ఫస్ట్.
బాయ్.
పిచ్చిలేసిందా?
బాయ్, అవ్వట్లేదు బాయ్, నాకు ఎవరెవరో గుచ్చుతున్నట్టు అనిపిస్తుంది బాయ్.
అన్నా, నీకు అట్లా అనిపిస్తుందేమో.
ఏయ్, ఆగురా, పిచ్చోడా.
ఏం కాదు అన్నా.
లడ్డు, ఓ, చూడు, ఇగో వాళ్ళందరూ భయపడుతున్నారు.
అన్నా.
అరే లడ్డు, ఏమైతుందిరా?
అన్నా, ఎవరెవరో గుచ్చుతున్నట్టుంది అన్న, లేపుతున్నారు, కొడుతున్నారు నన్ను ఎవరెవరో.
దిగులు గుబులు ఒళ్ళంతా సెగలు, గుండెల్లో భయం ఉంది, ముని వచ్చాడు.
ఈ రోజు ఎట్లా అవుతుందా?
బాయ్,
అన్న డైలీ అవుతుంది అన్న, నేను ఎవరు చెప్పుకోలేకపోతే ఈ టైంకి అన్న స్టార్ట్ అయితే ఈ టైంకే.
మరి డైలీ అయితే ఇన్ని రోజులు ఏం చేసినావన్నా?
అన్న, ఈ రోజు నీకు ఆడ పడుకోబెట్టుకోవాలి నేను.
అన్న, ఇక్కడ పోదన్నా అన్న, మస్జిద్ కట్ల తీసుకుని పోదాం నడవన్నా.
అన్నా.
లడ్డనా, లే లడ్డన్నా, భయం అవుతుంది లడ్డన్నా, నువ్వు అట్లా చెయ్యకు.
అన్న అవ్వట్లేదు అన్న, అమ్మో.
ఆగు లడ్డు, కొంచెం ఆగు. ఆగు.
అన్న గుచ్చుతున్నారు అన్న, కొడుతున్నారు అన్న.
ఏ ఏమైతుందిరా?
లడ్డన్నా కళ్ళు ఏమే అన్నా ఎవరు?
కొంచెం ఆగు, కొంచెం ఆగు. అరే, జర దూరం జరగండి అందరు. వాడు గాలి తీసుకురా చెల్లు. వాడు గాలి తీసుకుని.
అజయ్ అన్న లేపురు ఒకసారి.
ఆయన లేవాడమ్మా, 6 గంటలకు లేవాలైనా.
బా.
నా అన్నకు చెప్పన్నా.
మేము ఎవరమా గుర్తుకున్నామా?
ఇటు దా అన్న, ఇటు దా ఒకసారి ఇటు కూర్చొని ఆగి. ఆయనకి ఏమవుతుందంటే నీ ఒక్క దిక్కు ఏడుస్తున్నావు.
దానికి నన్ను నువ్వు పట్టించద్దు.
ఆయన ఎవరే? లడ్డన్ననే. ఆయన కడుపు నొస్తుందంటే నేను ఎందుకు అట్లా భయపడుతున్నావు? వాళ్ళు భయపడుతున్నారు బాయ్, నువ్వు అట్లా చెయ్యకు బాయ్.
బాయ్ నాకు నిజంగా బాయ్ అర్థం కావట్లేదు బాయ్, నాకు నా బాడీనే కంట్రోల్ లేదు. ఇప్పుడు లేగుద్దామన్నా నా కంట్రోల్ లేదు బాడీ.
అన్నా దాసన్న నిజంగానే నాకే భయం వస్తుంది, ఎట్లా చేస్తుంటున్నా ఆయన?
నా భయం వేస్తుంది, ఆయన మా మీదకి వస్తుండే, మధ్యలో లాగేస్తుండే ఆయన.
రే
ఆయనకి ఏమవుతుంది బాయ్? నిన్ను మీదకి వచ్చి
బాయ్ అవ్వట్లేదు బాయ్ నిజంగా.
బయటికి తీసుకోమా మస్జిద్కి. లడ్డు ఒక నిమిషం ఆగు.
బాయ్ ఏం చేయాలో అర్థమైతలేదు బాయ్. ఏం చెప్పుకోవాలి బాయ్, నా బాధ రోజు అవుతుంది బాయ్. ఎవరు చెప్పుకోలేకపోతున్నా నేను. ఎన్నో
ఏ, రోజు బయటికి పంపు.
బాయ్ అవ్వట్లేదు బాయ్.
ఏ, లేపొస్తానా? మధ్యలో రారా.
బాయ్, నాకు భయము వద్దు బాయ్. బాయ్ వద్దు బాయ్. బాయ్ బాయ్ వద్దు బాయ్.
ఆగు, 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 ఆగు.